డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ నెల 14న మనం బ్రహ్మాండంగా జనగామలో జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ముందస్తుగా మనం ఈరోజు జనగామ టౌన్లో పురవీధుల గుండగా బైక్ ర్యాలీ నిర్వహించడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా ఎల్లుండి 13వ తారీఖున మనము చైతన్య యాత్ర కూడా నిర్వహిస్తా ఉన్నాం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఒక మార్గాన్ని చూపాడు. ఆ మార్గం వెంట మనం వెళ్లాల్సిన అవసరం ఉన్నది. చదువుతూ పోరాడు అనేటువంటి చదువు అంటే చదువులో విజ్ఞానం సంపాదించాలని చెప్పేసి ఆనాడు చెప్పడం జరిగింది. నేడు భారత రాజ్యాంగ విలువల్ని కాపాడుకోవాల్సిన ప్రతి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక 2 నిమిషాలు రాగల్ల ఉపేందర్ మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత మన సమావేశాన్ని ఉపేందర్.
భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను జయప్రదం చేయడం కోసమే జనగామ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా బైక్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ బైక్ ర్యాలీ సందర్భంగా జనగామ జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలకు మేము పిలుపునిస్తున్నాం. 14వ తారీఖు జనగామ చౌరస్తాలో అంబేద్కర్ జయంతి ఉత్సవ సభను నిర్వహించబోతున్నాం. ఈ సభకు అన్ని గ్రామాల నుంచి, అన్ని మండలాల నుంచి అంబేద్కర్ వాదులు, ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, మేధావి వర్గాలు, ప్రజలందరూ పెద్ద సంఖ్యలో తరలివచ్చి జనగామ జిల్లా కేంద్రంలో నిర్వహించే సభను విజయవంతం చేయాల్సిందిగా మేము పిలుపునిస్తున్నాం. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ పాలక వ్యవస్థ నడుస్తున్నది కాబట్టి ఆయన ఆశయాల సాధన కోసం అందరం కలిసికట్టుగా శ్రమించాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఓ కులానికో, మతానికో, వర్గానికో, ప్రాంతానికో పరిమితమైన వ్యక్తి కాదు. అంబేద్కర్ అందరి వాడు, అందరి కోసం పనిచేసిన వాడు, భారత రాజ్యాంగంలో హక్కులను ప్రసాదించి అందరి కోసం ఎనలేని సేవ చేసిన ఒక గొప్ప మహనీయుడు. ప్రపంచమే ఐక్యరాజ్య సమితి ఆయన జన్మదినాన్ని వరల్డ్ నాలెడ్జ్ డేగా ప్రపంచ దేశాలు ఆయనను కీర్తిస్తుంటే భారతదేశంలో ఉన్న మన ప్రజలందరం ఆయనను ఘనంగా కీర్తించాల్సిన బాధ్యత ఉన్నది. ఆయన జయంతి ఉత్సవాల్లో భాగమై ఆయనను స్మరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నదనే విషయాన్ని కూడా స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఆ మహనీయుని ఆశయ సాధన కోసం అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే దశల వారీగా ఈ కార్యక్రమాలను విజయవంతం చేయడం కోసం, ఎన్నడూ జరగని విధంగా జనగామల ఉత్సవాలు ఘనంగా జరపడం కోసమే ఈ రోజు బైక్ ర్యాలీ నిర్వహించినాం. అదేవిధంగా 13వ తారీఖున శోభాయాత్ర పేరుతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చైతన్య యాత్ర జనగామలో జరగబోతున్నది. కాబట్టి జనగామలో జరగబోయే చైతన్య యాత్రను జయప్రదం చేసుకోవాలి. అదేవిధంగా 14వ తారీఖు జరగబోయే జయంత్యుత్సవ సభను కనీ విని ఎరగని రీతిలో జిల్లా కేంద్రంలో ఘనంగా జరుపుకుందామనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ పై కార్యక్రమాలు ఉత్సవ కమిటీ నిర్ణయించిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన బాధ్యత ఉన్నదనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్.
134వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను జయప్రదం చేయడం కోసం జనగామలో మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించకపోవడం దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. హైదరాబాద్లో రవీంద్ర భారతిలో జరిగేటువంటి కార్యక్రమాన్ని, అదేవిధంగా ఎల్బీ స్టేడియం జరిగేటువంటి బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాల కార్యక్రమాన్ని, అంబేద్కర్ విగ్రహం దగ్గర జరిగేటువంటి కార్యక్రమాన్ని ఎన్నికల ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి రాష్ట్ర ఉత్సవాల కమిటీని ఏర్పాటు చేయకపోవడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకోసమనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ముఖ్యమంత్రి వచ్చి దండేస్తాడు కానీ అంబేద్కర్ జయంతి ఉత్సవాల కమిటీ ఎందుకోసం వేయలేదని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మనం అందరం కూడా అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో మనం అందరము ప్రయాణిస్తున్నాం కాబట్టి జీవించేటువంటి హక్కు ఆర్టికల్ 21 దగ్గర ద్వారా మనకు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఆర్టికల్ 21 ద్వారా ఏ ద్వారా చదువుకునేటువంటి హక్కును కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి జీవి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం మనమందరం కృషి చేయాలని రేపు ఏప్రిల్ 14 జరిగేటువంటి ఈ యొక్క 134వ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను మనం ఘనంగా నిర్వహించాలని ఈ అవకాశం కల్పించినటువంటి ఉత్సవాల కమిటీ అధ్యక్షులు పార్నంది వెంకటస్వామి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.
పోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు గద సకల జనం. బ్రతుకు అగ్రకుల విషకౌగిటపడి నలిగిపోవు గద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత తల నుదిటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. సాధిస్తాం మహనీయుల ఆశయాలను.
ఫ్రెండ్స్, ఒక్క నిమిషం.